విశాఖలో ఏపీ బీఎస్పీ కార్యాలయంలో క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి Bishop B Daniel, AP coordinator B Paramjyothi ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. దళిత క్రైస్తవుల చర్చిలపై మత ఛాందసవాదులు చేస్తున్న దాడులు, వాటిని ఎలా ఎదుర్కోవాలన్న దానిపై ప్రొఫెసర్ డాక్టర్ తేనేటి జయరాజు వివరించారు. ఈ సమావేశంలో పలు తీర్మానాలను కూడా ఆమోదించారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను, దైవ దూషణలను సమావేశంలో ఖండించారు. దళిత క్రైస్తవులను ఎస్సీలుగా పరిగణించాలంటూ కూడా డిమాండ్ చేస్తూ తీర్మానం చేశారు.
కల్పించినటువంటి హక్కులు ప్రాథమికమైనటువంటి హక్కులు. ఆ ప్రాథమిక హక్కులు లేకుండా వాళ్ళని వాళ్ళకు నచ్చినటువంటి విధానంగా జీవించడానికి వీళ్ళు ప్రతి క్షణము అడ్డుపడడం అనేది మరి రాజ్యాంగాన్ని ధిక్కరించడం కాదా? వాళ్ళకి నచ్చినటువంటి మతాన్ని ఎంపిక చేసుకోవడం, వాళ్ళకి నచ్చినటువంటి ఆహారాన్ని భుజించడం, వాళ్ళకి నచ్చినటువంటి దుస్తులను ధరించడం, వాళ్ళ చర్చిలు నిర్మించుకోవడం, వాటిని ధ్వంసం చేయడం అనేది రాజ్యాంగాన్ని ధిక్కరించడం కాదా? పైగా వీళ్ళే రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నారని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. మరి బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవులు 200 సంవత్సరాలు పరిపాలించినప్పుడు మరి అప్పుడు చేయనటువంటి బలవంతం ఇప్పుడు ఎలా చేస్తున్నారు అనేది నేను ప్రశ్నిస్తున్నాను. ఎలా చేయగలరు అని నేను ప్రశ్నిస్తున్నాను. క్రైస్తవ సమాజం మధ్యలో ఉండే పెరిగారు వాళ్ళు. వాళ్ళ మీద ఏమైనా ఒత్తిడి తెచ్చారా? లేదు కదా. ఇవన్నీ కూడా అబద్ధపు ప్రచారాలు అనే విషయాన్ని ప్రజలు గమనించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ భారతదేశంలోనూ ఆంధ్ర రాష్ట్రంలోనూ మరి క్రైస్తవుల యొక్క హక్కుల్ని రక్షించట్లోనూ, క్రైస్తవ సమాజంలో ఐక్యతను తీసుకురావడానికి అన్ని చర్చిలతోటి, చర్చి నాయకులతోటి, దైవ సేవకులతోటి ఒక ఉమ్మడి నివేదికను తయారు చేసి, ఉమ్మడి క్రైస్తవ ప్రయోజనాలను తయారు చేసి రాబోయే రోజుల్లో క్రైస్తవుల్ని మరి క్రైస్తవ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఈ క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ ప్రధానంగా పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. అంతమాత్రం కాకుండా మరి ఆంధ్రప్రదేశ్లోనూ భారతదేశంలో జరుగుతున్న క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులని, హింసని అరికట్టడంలో మరి మతశక్తుల్ని ఈ ప్రభుత్వం ప్రోత్సహించకుండా వాటిని అరికట్టి వాటికి అడ్డుగోడలేసి మరి ఈ భారతదేశంలో అన్ని మతాల వారు సమానం, అందరూ సమానం, ఇది లౌకిక రాజ్యం, భారత రాజ్యాంగాన్ని.